Hi guys, welcome to my channel
Mahesh prasanna vlogs.
ఈ ఊర్లో
మీ ఊర్లో కాదు, మీ ఊర్లో.
మా ఊర్లో రావుల స్వామి మెరవని చేస్తున్నారు. ఈ పొద్దు భజన గాన. అంతే ఇంకా.
మా రూట్లో మేము ఉంటాం కదా. ఏ, ఎంతసేపా రెడీ అయ్యేదానికే?
రెడీ అవ్వద్దా?
బావ వచ్చినాడు. అడగచ్చు.
ఎవరు?
మధు.
మధునా? కూర్చును.
మా ఛానల్ హాయ్ చెప్పు.
వాయిస్ మళ్ళీ క్రియేట్ చేస్తారా?
వాయిస్.
మీరు తినలే ఎవరా? వచ్చినారు అప్పుడే.
వాడు చూడ.
హాయ్ చెప్పు.
హాయ్. ఏం పోయినట్టు హాయ్.
పక్క పిన్ని ఇస్తా. కింద నుంచి పెట్టినా.
అమ్మతనములోని అమృతమే మా వదినమ్మా.
ఆ? కొట్టు, లిప్స్టిక్ కొట్టుకో. ఏం కాదులే.
హిందుస్థాన్లో అందరికంటే అందం నీదేలే.
ఇది అదే పెడతావా?
ఇంక పోదాం దేవుడి కాడికి లడ్డు. పోదాం ఇంకా. వే డాన్స్ వేయాడా? తిన్నావు ఉమరయ్య. పోదాం ఇంకా దేవుడి కాడికే. ఆ? పోదామా? పా. వదిన, ఇంకా పోదాం రా దేవుడి కాడికి. తినిలే, ఇంకా పోదాం పా.
లడ్డు, పోదాం పా ఇంకా, పా. పా నాన్న, పా.
నన్ను వీడొద్దే అమ్మా బంగారం.
బాబాయ్ దగ్గర కంట పో.
వద్దు, వద్దులే. నాకాడ వద్దు ఆయన్ని. పా, మేము పోయి మన ఇద్దరం పా. జ్యూస్ ఐస్ క్రీమ్ అన్ని తీసుకొద్దాం పారా.
జూదు కాదు, జ్యూస్.
ఆ, జ్యూస్.
దూదు.
ఆ? నువ్వు మళ్ళీ వద్దు వద్దంటివే? ఆ? ఇప్పుడు వస్తున్నా చూడు ఇమ్మి. వద్దంటే ఇమ్మి. బ్యాక్గ్రౌండ్ వాళ్ళు పడతారా? అది చూడు.
ఇప్పుడు ఎందుకు వచ్చినావు మీ బాబాయ్ కాడికే?
ఇంకా ఐస్ క్రీమ్ లే. లాస్య, ఎందుకు వచ్చినావు మీ బాబాయ్ కాడికి?
పోతా అంటివే, పో. నేను అన్న ఇద్దరం పోయేసి జ్యూస్ ఎత్తుకొచ్చుకుంటాం. జ్యూస్. ఆ? వచ్చా నేను పెడితే ఇంటికి పోతానంటే, మా అమ్మకాడికి పోతాను.
నేను పోయి ఈడ జ్యూస్ కొనుక్కుంటాను.
పో, మన ఇద్దరం పోయేసా పో. వద్దా నువ్వు? ఏ, మనం పోదామా?
నేనా లాస్య, నేనా?
పిన్నిలా? పిన్ని కూడా. దా పిన్ని అన్న. నా. అదా, అక్క బిస్కెట్ ఇచ్చిన ఎత్తుకరా. తిను, అది తినే అవన పదాం. ఇందా, బిస్కెట్ తినా. తినా ఆయన మళ్ళీ ఆయన పోయేసా. వాడి వేసి ఊళ్ళోకి పోయా జ్యూస్ ఎత్తుకొచ్చుకున్నావా? అంతా నేను తాగుతా, నీకు నువ్వు కూడా తాగుతా? కుక్కలు పెరిగినాయి మూతే, నువ్వు ఎట్లా తాగుతావా? అమ్మా. నిన్ను ఎత్తకపోయి అన్న చూడు చుట్టు ఇసిరి దీంట్లో వేసేస్తా. వేసానా? ఏమే? వేసేచ్చా? వద్దు. అట్టేచ్చా. ఇసిరే అట్టేసేస్తాను.
లాస్య, నాకి బిస్కెటా?
పిన్నికి?
నాకి.
ఇవా?
ఈ లాస్య. లాస్య, ఇవా?
పిన్ని పెద్ద కుక్క, నువ్వు చిన్న కుక్క.
ఆ? లాస్య, బిస్కెట్ ఇచ్చావా, ఇవా? ఆ? ఇచ్చావా, ఇవా?
సరిపోతాయి కదమ్మా, ఈ చిన్న కడుపుకే.
సరే, ఇప్పుడు నేను జ్యూస్ తెచ్చుకుంటా, నీకు మరి, సరేనా? ఆ?
అదే, అటైతే ఇచ్చా అంటారు.
వద్దులే, నేను జ్యూస్ తెచ్చుకుంటా మరి. ఆ? తెచ్చుకునేనా? ఆ? నీకేను?
జ్యూస్ నాకు.
అయితే సరే, నువ్వు బిస్కెట్ తిని, నేను జ్యూస్ తాగుతా, నన్ను అడక్కాకు. ఆ? ఇటీ. ఇటీ, జ్యూస్ ఇచ్చా. జ్యూస్ ఇచ్చా.
ఓ, అవును, అడిగి లెక్క తేప.
చీకా లాస్యకు జ్యూస్.
జ్యూస్ తాగుతా? చూడా, ఇక్కడ చూడు. బిస్కెట్ ఇవ్వంటే.
బిస్కెట్ ఈ లాస్య, జ్యూస్ ఇచ్చా నీకా?
జ్యూస్ ఇచ్చిల్లా?
లాస్య.
ఇందా, చూడా.
ఓ లాస్య.
ఇప్పుడు ఇచ్చాది.
జ్యూస్ ఉందా?
ఇప్పుడు ఇచ్చాది. దొంగ, ఇప్పుడు ఇచ్చాది. అద్దో.
ఇదో వద్దులే, తాగు. ఈ, నువ్వు ఇంకా ఓవర్ యాక్షన్ చేసావే.
బా. మీ పిన్ని కుట్టింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.